ఫ్రెండ్స్, చాలామంది స్టూడెంట్స్ అడుగుతూ ఉంటారు, అసలు Railway Group-D యొక్క కట్ ఆఫ్ అనేది ఎంత ఉన్నది, అసలు ఏ విధంగా కష్టపడాలి, వందకి ఎన్ని మార్కులు తెచ్చుకుంటే మనకు జాబ్ వస్తుంది అని చెప్పేసి. అయితే మనకు ఈ వచ్చే ఎగ్జామ్లో ఎంత కట్ ఆఫ్ ఉండబోతుంది అనేది ఆ సంవత్సరం అప్లై చేసినటువంటి అప్లికేషన్ల మీద, అదేవిధంగా ఆ సంవత్సరం అటెండ్ ఎగ్జామ్కి అటెండ్ అయినటువంటి స్టూడెంట్స్ యొక్క పర్సంటేజ్ మీద, దాని తర్వాత ఆ సంవత్సరం వచ్చినటువంటి పేపర్ల యొక్క టఫ్నెస్ మీద, వీటన్నిటి మీద ఆధారపడి ఉండేటటువంటి అవకాశం అయితే ఉన్నది ఫ్రెండ్స్. అయితే మనకు ఒక గైడెన్స్ కావాలి కాబట్టి so last year cut offs అయితే తెలుసుకోవడం అనేది చాలా చాలా అవసరం ఫ్రెండ్స్. సో నేను Railway Group-D యొక్క సికింద్రాబాద్ జోన్ యొక్క నార్మలైజ్డ్ స్కోర్ ఒకసారి మీకు చెప్తాను చూడండి. అన్రిజర్వ్డ్ కేటగిరీ వాళ్ళకైతే sixty nine point seven nine ఉంది ఫ్రెండ్స్, అంటే అప్రాక్సిమేట్లీ సెవెంటీ కట్ ఆఫ్ అనుకోరు. ఓబీసీ విషయానికి వచ్చినట్టయితే sixty five point six nine ఉంది ఫ్రెండ్స్, అంటే దరిదాపులో సిక్స్టీ సిక్స్ అనుకోరు. ఎస్సీ విషయానికి వస్తే fifty nine point nine six ఉన్నది ఫ్రెండ్స్, అంటే సిక్స్టీ కట్ ఆఫ్ అనుకోరు. ఎస్టీల విషయానికి వస్తే fifty six point six eight ఉన్నది ఫ్రెండ్స్, సో దరిదాపులో ఫిఫ్టీ సెవెన్ అనుకోరు. మరి కట్ ఆఫ్లు ఎందుకు చాలా తక్కువ ఉన్నాయి? ఎందుకంటే నెగిటివ్ మార్కింగ్ ఉన్నది కాబట్టి కట్ ఆఫ్లు చాలా తక్కువ ఉన్నాయి. అందుకనే మనం ఏదో తొంభైలో వందలో తొంభై వందకు తొంభై తెచ్చుకుందామని అట్లాంటి ఆతృత కాదు. సో చదివిన కాడికి నీట్గా negative marking one by third negative marking ఉంటుంది కాబట్టి నీట్గా చదువుకోవాలి, సబ్జెక్టులకు తరవుగా ఉండాలి. ఈ చిన్న చిన్న కట్ ఆఫ్స్ మనం ఈజీగా సాధించగలుగుతాం ఫ్రెండ్స్. సో ఇక నుంచి అంటే ఇప్పుడు ఈ ఇయర్ కంటే ప్లానింగ్ చేసుకునేటోళ్ళు అప్లికేషన్లు కూడా కోటి పైన వచ్చినాయి. ఎక్కువ మంది నిరుద్యోగ రేట్ అనేది కూడా ఎక్కువనే ఉంది, five point two percent. Railway అంటే కాంపిటీషన్ కూడా హెవీగా ఉండేటటువంటి ఆస్కారం ఉన్నది. సో పేపర్లు కూడా ఈ మధ్యలో మనం ఎన్టీపీసీ పేపర్లు చూస్తే కొంచెం నార్మల్గానే వచ్చినాయి కాబట్టి కట్ ఆఫ్స్ అనేవి ఇంకా పెరిగేటటువంటి అవకాశం ఉండొచ్చు. అంటే అన్రిజర్వ్డ్ వాళ్ళు ఒక ఎనభై మార్కులు కట్ ఆఫ్ అనుకొని చదువుకోరు, ఓబీసీ వాళ్ళు ఒక డెబ్బై ఐదు కట్ ఆఫ్ అనుకొని చదువుకోరు, ఎస్సీ వాళ్ళు ఒక seventy seventy five cut off అనుకొని చదువుకోరు, ఎస్టీ వాళ్ళు ఒక seventy seventy five cut off అనుకొని సీరియస్ అయితే ప్రిపరేషన్ అయితే కొనసాగించండి friends. So okay friends, thank you. ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. సో మన యూట్యూబ్ ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.